Welcome to our channel. Jagan బాబాయ్ తప్పు, బొత్సబలి. తాడేపల్లి ప్యాలెస్ లో అంతే. వైసీపీ అధిష్టానం వ్యూహాలు వ్యూహాత్మక తప్పిదాలుగా మారుతున్నాయి. ప్రభుత్వ వ్యతిరేకత నుంచి తప్పించుకోవడానికి పార్టీ పెద్దలు చేస్తున్న ప్రయత్నాలు రివర్స్ లో జగన్ ప్రభుత్వానికి మైనస్ అవుతున్నాయి. మూడు రాజధానుల పేరుతో రాష్ట్రంలోని మూడు ప్రాంతాల్లో ప్రతిపక్షాన్ని ఇరుకున పెట్టాలని ప్రయత్నించింది వైసీపీ. ఒక్క రాజధాని కూడా కట్టలేక ప్రజల ముందు చేతగాని ప్రభుత్వం అనే పేరు తెచ్చుకున్నారు. ఈ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఎన్నికల ముందు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అంశాన్ని తెరపైకి తెచ్చారు వైసీపీ పెద్దలు. అది కూడా బూమరాంగ్ అవడంతో నాలుక మడతేసి మళ్లీ మూడు రాజధానుల పాట రిపీట్ చేస్తున్నారు. వైసీపీ వ్యూహాలకు జగన్ రియాక్షన్ ఏంటి? హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా మరికొన్నాళ్లు కొనసాగించాలంటూ జగన్ బాబాయ్ Y.V Subba Reddy చేసిన వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించాయి. మూడు రాజధానుల నిర్మాణంలో వైసీపీ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఈ ప్రయత్నం చేశారనే ఆరోపణలు వినిపించాయి. అయితే వైవీ కామెంట్స్తో ఏపీ రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిందనే విషయం మరోసారి హైలైట్ అయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ విషయం హాట్ టాపిక్ గా మారడంతో డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి ఉత్తరాంధ్ర సీనియర్ నేత మంత్రి బొత్స సత్యనారాయణను రంగంలోకి దించింది వైసీపీ అధిష్టానం. గొప్పలు చెప్పుకోవడానికి జగన్ రెడ్డి, ఆయన సలహాదారులు ముందు వరుసలో ఉంటారు. సమస్యలు వచ్చినప్పుడు మాత్రం ట్రబుల్ షూటింగ్ కోసం బొత్సను మీడియా ముందు కూర్చోబెట్టడం విమర్శలకు తావిస్తోంది. తెలంగాణలో కృష్ణానది జలాల వివాదం రగులుతున్న సమయంలోనే Y.V Subba Reddy హైదరాబాద్ ఉమ్మడి రాజధాని గురించి మాట్లాడటం సందేహాలకు దారితీస్తోంది. మాజీ సీఎం కేసీఆర్ కు మేలు చేయడానికి ఏపీ పోలీసులు నాగార్జున సాగర్ డ్యాంపై దండయాత్రకు వెళ్లారని చాలా మంది అభిప్రాయం. ఈ వ్యవహారం అటు బీఆర్ఎస్ కు గాని ఇటు వైసీపీకి గాని ఏ మాత్రం మేలు చేయలేదు. కానీ రెండు పార్టీల మధ్య బంధం ఎంత బలంగా ఉందనే విషయాన్ని బయటపెట్టింది. కృష్ణా నీళ్లపై తెలంగాణలో అధికార ప్రతిపక్షాలు నిప్పులు చెరుగుతున్న సమయంలో హైదరాబాద్ని ఏపీకి కూడా రాజధానిగా కొనసాగించాలన్నారు Y.V Subba Reddy. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను రెచ్చగొట్టడానికి ఆయన ఈ రకమైన కామెంట్స్ చేశారని విశ్లేషకుల అభిప్రాయం. కామన్ క్యాపిట్ కామెంట్స్ తో వైసీపీ అనుకున్న రియాక్షన్ రాకపోగా రివర్సలో ఆ పార్టీ పైన విమర్శలు వెల్లువెత్తాయి. వెంటనే జగన్ కోర్ టీం బ్యాక్గ్రౌండ్ లోకి వెళ్లిపోయింది. సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణను రంగంలోకి దించి పబ్లిక్ ఫోకస్ ను డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు తాడేపల్లి ప్యాలెస్ పెద్దలు. ఈ మొత్తం వ్యవహారం ద్వారా అర్థమైంది ఏంటంటే గతంలో వైసీపీ చేసిన తప్పులు, చెప్పిన అబద్ధాలే ఇప్పుడు ఆ పార్టీని వెంటాడుతున్నాయి. 10 ఏళ్లు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ నాయకులు ఇంకా విపక్షంలో ఉన్నట్లే మాట్లాడుతున్నారు. 5 ఏళ్లు రాష్ట్రాన్ని ఏలిన పార్టీగా ఈ కాలంలో జరిగిన తప్పులకు బాధ్యత తీసుకోవాలి. కానీ తమ తప్పులకు గత ప్రభుత్వాలే కారణమంటూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు జగన్ అండ్ కో. తెలంగాణ మిత్రులకు మేలు చేయడంతో పాటు ఉత్తరాంధ్రలో వ్యతిరేకతను డైవర్ట్ చేయడానికే వైసీపీ నాయకులు ఉమ్మడి రాజధాని అంశాన్ని తెరపైకి తెచ్చారని వాదన వినిపిస్తోంది. విశాఖలో వైసీపీ దోపిడీ గురించి మీడియాలో వరుసగా కథనాలు వస్తున్నాయి. మరోవైపు టీడీపీ యువనేత లోకేష్ ఉత్తరాంధ్ర శంఖారావం పేరుతో ప్రజల్లోకి వెళ్తున్నారు. విశాఖ నుంచి పాలన అంటూ ఋషికొండకు బోడిగుండు కొట్టడం తప్ప జగన్ ప్రభుత్వం ఉత్తరాంధ్రకు చేసిందేమీ లేదని తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు లోకేష్. తెలుగుదేశం ఎదురుదాడిని ఎలా ఎదుర్కోవాలో తెలియక వైసీపీ పెద్దలు తప్పటడుగులు వేస్తున్నారని భావిస్తున్నారు రాజకీయ పరిశీలకులు. 5 ఏళ్ల జగన్ పాలనలో జరిగిన తప్పులకు రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి వైసీపీ అధిష్టానం సిద్ధంగా లేదు. జనానికి డబ్బులు పంచితే చాలు, తాము ఏం చేసినా చెల్లుతుంది అన్నట్లు నడిచింది వైసీపీ ప్రభుత్వం. ఈ కాలంలో జగన్ విధానాల కారణంగా నష్టపోయిన వాళ్లు, కష్టాలు పడిన వారు వడ్డీతో సహా తిరిగి ఇవ్వడానికి రెడీ అంటున్నారు. సామాజిక బస్సు యాత్రలు, సిద్ధం సభలతో ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఇంకెన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసినా జనాలు నమ్మే పరిస్థితి కనిపించడం లేదు. అమ్మో పులి కథలాగా ఒకసారి రెండుసార్లు మోసపోతారు గాని మళ్లీ మళ్లీ అబద్ధాలు రిపీట్ చేస్తే అవి చెప్పిన వారికి చేటు చేస్తాయని చరిత్ర చెబుతోంది.